అసలు అన్లక్ కంటే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ క్యాండిడేట్ ఎవరంటే నేనండి. ప్రతిరోజు నాతోనే ఉంటుంది ఆ అన్లక్ అనేది. అది తెలుగులో ఒక సామెత ఉంది చూసారా, ఏడ్చినట్టు ఏడు పెట్టి ఏది కొనకూడదు అని. 700 పెట్టి ఏడ్చినట్టే నేను మైక్ కొన్నాను. సో ఏడ్చినట్టే అయిపోయింది. వామ్మో ఇది 700 అని నాకు తెలుసు కానీ నా ఫోన్కి తెలియదు కదా. సో నేను తెలియకుండా ఇంకా ఇదైతే ఆర్డర్ పెట్టేశాను. ఇది నా ఫోన్కి అయితే ఫిట్ అవ్వట్లేదు. సో ఇది నా ఫోన్కి అన్ఫిట్ అన్నట్టు. సో దీనికి ఆన్సర్ ఏంటో తెలుసా? ఏం లేదండి. పడేద్దామంటేనా మనసు ఒప్పుకోదు, ఉంచుకుందామంటేనా యూజ్లెస్. ఇంకా తప్పదు కదా అండి, అదే తప్పదు, సప్పదు కదా, తప్పదు కదా అండి. ఇంకా మూలకి పడేయాల్సిందే కాబట్టి ఇంకేదో ఒక మూలన పడేస్తా ఇంట్లో. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.